Welcome to 7HTV news. స్పందన ప్రక్షాళనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పాటైన తెదేపా ప్రభుత్వం వ్యవస్థలను ప్రక్షాళనకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా గతంలో స్పందన పేరిట చేపట్టిన వ్యవస్థలను పూర్తి స్థాయిలో మార్పులు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. స్పందన పేరును తొలగించి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థగా కొనసాగించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఇక నుంచి పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టమ్ పేరుతో ఫిర్యాదుల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేసింది. ప్రజలకు మరింత అందుబాటులో ఉండేలా తీర్చిదిద్దాలని ప్రభుత్వం నిర్ణయించింది. కలెక్టరేట్లలో ప్రతి సోమవారం కలెక్టర్లు, అధికారులు ఫిర్యాదులు స్వీకరిస్తారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ తక్షణమే అమలుకు సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. కావున ప్రజలు ఇక నుండి మీ సమస్యలను ప్రజా ఫిర్యాదుల వ్యవస్థగా కొనసాగుతున్న కలెక్టరేట్లో పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్స్లో ఇవ్వవలసిందిగా ఆదేశించారు. భూ హక్కు సమస్యల చిక్కు. భూ సర్వే, ల్యాండ్ టైటిలింగ్ చట్టం ముసుగులో రైతుల రికార్డులు తారుమారయ్యాయి. రీసర్వే సమయంలో అధికారులు చేపట్టిన తప్పిదాలు వారి మెడకు ఉరితాళ్లాగా మారాయి. ఉన్న విస్తీర్ణంలో తేడాలు, భూమి స్వలాభంలో మార్పులు, చనిపోయిన వారి పేర్లతో రికార్డులు వెరసి రైతులు మళ్లీ రెవెన్యూ కార్యాలయాలకు పరుగులు పెట్టించే వరకు వ్యవహారం నడిచింది. క్యాబినెట్లో యువతకు ప్రాధాన్యాన్ని స్వాగతిస్తున్నాం అంటున్న యనమల. రాష్ట్ర మంత్రివర్గంలో యువతకు ప్రాధాన్యం కల్పిస్తూ పార్టీ అధినేత చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఆయన నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. రాష్ట్ర మంత్రివర్గం కూర్పులో 50% కంటే ఎక్కువ మంది యువతకు మంత్రి పదవులు ఇచ్చారని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ను సంపన్న రాష్ట్రంగా చేద్దాం అంటున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. మంత్రివర్గంలో మీతో పాటు సహచర మంత్రులతో కలిసి పనిచేయటం అదృష్టంగా భావిస్తున్నాను అంటున్న పవన్ కళ్యాణ్. పోలీసులపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. హోదాలో తొలిసారి మంగళగిరి టీడీపీ ఆఫీసుకు వచ్చిన చంద్రబాబు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ కార్యాలయంలో బారిగేట్లు ఏంటి? కార్యకర్తలను కలిసేటప్పుడు ఇవి పెట్టవద్దు. నాకు ప్రజలకు మధ్య అడ్డుగోడలు ఉండటానికి వీల్లేదు. ప్రజల సమస్యలు, వినతుల స్వీకరణ ప్రత్యేక వ్యవస్థ రూపొందిస్తాం. నిర్దిష్ట సమయంలో ఇవి పరిష్కారం అయ్యేలా చూస్తాం. ప్రజా వినతుల స్వీకరణ సమయం కేటాయిస్తాం అని ఆయన వెల్లడించారు. Thank you for watching 7HTV news.